హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా అమ్మ గోరుముట్టలు చేస్తుంది చూడండి, చూపిస్తాను ఎట్లా చేస్తుందో. ఇక్కడ చూడండి, ఇదిగో దగ్గరకు చూపించు. చూడండి ఎట్లా చేస్తుందో. ఇట్లా చూపించు, ఇట్లా చూపించు ఒకసారి. ఇదిగోండి, ఇది మైదా పిండి, కొంచెం రవ్వ, ఉప్మా రవ్వ, నెయ్యి వేసి కలిపి ఇట్లా చేస్తాం గోరుముట్టీలు. ఇలా చేసి నూనెలో వేయించాలి. వేయించి బెల్లం పాకం పట్టాలి. ఇదిగో దగ్గర చూపిస్తా చూడండి ఎట్లా చేస్తుందో. ఎంత టెక్నిక్ కదా, నేను ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు రానే లేదు అసలు. గవ్వలైతే పీట ఉంటుంది కదా, దాంతో చేయొచ్చు. ఇదేమో చేయితోనే చేస్తారు చూడండి ఎంత క్లియర్గా. ఇప్పుడు చూడండి ఎంత క్లియర్గా ఉంటుందో. వీటిని గోరుమిటీలు అంటారు, గోరుముట్టీలు అంటారు, ఇంకేమంటారో నాకైతే తెలియదు. ఇవైతే రెండు తెలుసు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి, మీ సైడ్ ఏమంటారో. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను పంపిస్తాను. అది చూడండి, నేను ట్రై చేశాను అనుకోండి, ఎట్లా వచ్చిందంటే దానికి ఒక షేప్ పాడు ఉండదు, షేప్ అవుట్ అనమాట. ఇక అది ఏదైనా టెక్నిక్ కావాలి. ఏమైంది, నొప్పిగా ఉందేంటి?
ఇదిగోండి కాలుస్తున్నా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. హాయ్ అండి, మేము గోరుముట్టీలు చేస్తున్నాం చూడండి. ఇదిగోండి అమ్మ చేస్తున్నారు అక్కడ హాల్లో. ఇవి చూడండి కాలుస్తున్నాను. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇవి కాల్చిన తర్వాత బెల్లం పాకం అయినా పట్టుకోవచ్చు మనం, పంచదార పాకం అయినా పట్టుకోవచ్చు. అది మన ఇష్టం, మన టేస్ట్ని బట్టి. షుగర్ అయినా బెల్లం అయినా ఏదైనా సరే. మేమైతే బెల్లంతోనే, బెల్లం కొంచెం పంచదార కొంచెం వేస్తున్నాం. అది కూడా చూపిస్తాను, పాకం పట్టేది కూడా. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారా, ఈ కలర్ వస్తే సరిపోయింది. ఇలా హాయ్ అండి, ఈ గోరుముటీలకి పాకం రెడీ చేస్తున్నాం చూడండి. బెల్లం పంచదార కదా, ఎంతెంత వేసావు?
పావు కేజీ.
పావు కేజీ బెల్లం, పంచదార
పావు కేజీ బెల్లం, పావు కేజీ పంచదార, 3 పావులు.
తీగ పాకం రావాలి. ప్లేట్లో వేసి చూసుకోవాలా?
ఉండకొచ్చిందాక
వచ్చిందా? చూపించు.
కొంచెం ఉండాలి, ఇంకా ఉండాలి.
ఆ ప్లేట్లోనే ఉంచి చూపించు. వేసి కొంచెం ఒక 5 నిమిషాలు ఉంటే సరిపోయింది. రెడీ అయిపోయినట్టేగా.
అయిపోయిందా? నేను
వస్తావా?
పోసి కలిపేయి నువ్వే.
పక్కన మసిగుడ్డ ఉండదు.
ఆ టవల్ తెచ్చుకోపో అక్కడ. బంద్ చేయనా? ఇగో ఇన్ని అయినాయి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఉందా టవలో? ఇదిగో ఇదిగో టవలో. ఇవి చూడండి, మొత్తం పాకం అంతా అందులో పోసి కలిపేసుకోవాలి. అన్నిటికీ కలిసేటట్టు మెల్లగా కలుపుకోవాలి, అవి విరిగిపోకుండా స్లోగా. పాకం అంతా అన్నిటికీ పట్టాలి.
ఎంత గట్టిగా అయిపోతుందో చూడండి. మెల్లగా మెల్లగా ఆరిపోయిందా?
ఒక్కవాటి కదిలియాలి. కొంచెంసేపు ఆగి కదిలితే.
ఇగో రెడీ అయిపోయింది చూడండి. తీసేయలే అది. ఇగో గోరుమిట్టలు రెడీ అయిపోయినాయి చూడండి. అమ్మ చేతి గోరుముద్ద, అమ్మ చేతి గోరుమిట్టలు రెడీ. మీకు ఎవరికైనా కావాలా అమ్మ చేతి గోరుమిట్టలు? చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. ఓకేనండి, మరి బాయ్.